చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో అడుగుపెట్టి హీరోయిన్ స్థాయికి ఎదిగి 1990ల కాలంలో స్టార్ హీరోయిన్గా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించిన Meena గురించి తెలియని వారు ఉండరు. తెలుగులో మాత్రమే కాక తమిళ్ మరియు మలయాళం భాషలో కూడా ఎందరో స్టార్ హీరోలతో నటించిన Meena తనకంటూ ఇండస్ట్రీలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. తెలుగులో కూడా చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి అందరూ సీనియర్ హీరోలతో నటించిన Meena 2009 సమయంలో హీరోయిన్గా మంచి ఫామ్లో ఉన్నప్పుడు విద్యాసాగర్ అనే ఒక వ్యాపారస్తుని పెళ్లాడి కొన్నాళ్ల పాటు ఇండస్ట్రీకి దూరమైంది. ఆ తర్వాత Meena కూతురు నైనిక కూడా ఇప్పుడు కొన్ని సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తోంది. మరోవైపు Meena కూడా దృశ్యం, దృశ్యం 2 వంటి సినిమాల్లో కనిపించింది. ఈ మధ్యనే Meena జీవితంలో విద్యాసాగర్ మరణంతో విషాద ఘటన చోటు చేసుకుంది. అనారోగ్యానికి గురైన విద్యాసాగర్ జూన్లో కన్నుమూశారు. ఈ బాధ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న Meena మళ్లీ సినిమాలతో బిజీ అవ్వాలని అనుకుంటున్నారు. అయితే ఆమె కుటుంబ సభ్యులు మాత్రం మీనాని రెండో పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తున్నారని తెలుస్తోంది. కానీ మీనాకి మాత్రం ఇది ఏమాత్రం ఇష్టం లేదని, కానీ తన కుమార్తె నైనిక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని Meena కూడా దీనికి అంగీకరించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వరుడు కూడా బాగా తెలిసిన వ్యక్తి అని, ఆమె భర్తకు మంచి మిత్రుడు అని పుకార్లు వినిపిస్తున్నాయి. కానీ దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన మాత్రం ఇంకా వెలువడలేదు.